ఋషికొండపై ఏడాదికి ఏడు కోట్ల రూపాయల ఆదాయం వచ్చే రిసార్ట్లను వైకాపా పాలకులు కూల్చివేశారు. అభివృద్ధి పేరుతో నాలుగు వందల యాభై మూడు కోట్ల రూపాయలు వెచ్చించి ప్యాలెస్ నిర్మించారు. ఇప్పుడు కేవలం విద్యుత్ బిల్లులకే ఏడాదికి కోటిన్నర చెల్లించాల్సిన పరిస్థితి తీసుకువచ్చారు. ఋషికొండ ఆదాయం పోగొట్టారని జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆవేదన వ్యక్తం చేశారు. ఋషికొండపై నిర్మించిన విలాసవంతమైన భవనాలు, అత్యాధునిక వసతులను ఆయన పరిశీలించారు. విజయనగర, బొబ్బిలి, కళింగ, గజపతి పేరిటున్న నాలుగు బ్లాక్లలో బాత్ టబ్బులు, ఆటోమేటిక్ డోర్ కర్టెన్లు, అధునాతన ఫ్యాన్లు, సమావేశ మందిరాలు, లివింగ్ గదులను ఆయన పరిశీలించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి నివాసంగా వినియోగించుకునేందుకు ఋషికొండ భవనాలను విలాసవంతంగా నిర్మించింది. ఆనాటి పాలకులు ఇంటీరియర్ డెకరేషన్ కోసం ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. విద్యుత్, జీవీఎంసీ, ఉద్యాన, పర్యాటక శాఖల నిధులను మళ్లించి భవన నిర్మాణం కోసం వెచ్చించారు. ఎనిమిది పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల క్యూబిక్ మీటర్ల మట్టిని తవ్వి అమ్ముకున్నారు. పర్యావరణ విధ్వంసాన్ని ఇంకా లెక్క కట్టాల్సి ఉంది. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసులు ఇంకా నడుస్తున్నాయి. ప్రస్తుతం భవనాలు పెచ్చులుడిపోయాయి. శాసనసభ శీతాకాల సమావేశాల్లోపు ఈ భవనాలపై ఒక నిర్ణయం తీసుకుంటామని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు.
నాలుగు వందల యాభై మూడు కోట్లు పెట్టి దీన్ని ఒక ఎగ్జిబిషన్ లాగా అందరూ అంటే నేను నేను మేము ఇచ్చిన మేజర్ ప్రపోజల్ ఏంటంటే, మేము తీసుకున్న మేజర్ రెజల్యూషన్ ఏంటంటే, it is not about footfall. మనం టికెట్లు పెట్టేస్తే ఎంత వస్తుంది రోజు బాగానే ఉంటుంది తప్ప, ఈ నాలుగు వందల యాభై అంటే నేను ప్రభుత్వం should think like proper business. నేను టూరిజం శాఖ కూడా అదే చెప్పాను. మీరు నాలుగు వందల యాభై మూడు కోట్లు ప్రజాధనం పెడితే నాలుగు వందల యాభై మూడు కోట్లు ఎప్పుడు బ్రేక్ ఇన్ అవుతే అది ఎప్పుడు ఆదాయం వస్తుంది. ఇప్పుడు ప్రభుత్వం నుంచి తీయడం కాకుండా, అందుకని దీన్ని డెస్టినేషన్ వెడ్డింగ్స్ లేదంటే అన్ని కలిపి ఈవెంట్ చేయాలి. దీని మీద కూర్చోబెట్టి ఇమీడియట్ గా దీన్ని ఈ ఈ వింటర్ లోపు దీన్ని ఒక నిర్ణయం తీసుకున్నాను. ఎందుకంటే నాకు ఈ ఈ టెండర్స్ ఎలా చేస్తారో నాకు తెలియదు, హూ అయినా నాకు అవగాహన లేదు కాబట్టి దాని మీద అందరం కూర్చొని చర్చించమని చెప్పారు. ఇది మేము ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారికి దీన్ని మా రెజల్యూషన్ తెలియజేస్తాం. అది.